ఇది టాటా ఒరిజినల్ డెఫ్ ఆయిల్ స్టేషన్ అండి. అంతేకాదు, ఈ స్టేషన్ని మెట్రాలజీ డిపార్ట్మెంట్ కూడా మనకైతే అప్రూవ్ చేసిందండి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకి టాటా డెఫ్ ఆయిల్లోని ఎయిటీన్ పారామీటర్స్ అయితే ఫాలో అవుతున్నారు. ఈ ఎయిటీన్ పారామీటర్స్ ఫాలో అయ్యి ఒక మంచి కెమికల్ కాంబినేషన్ తోటి, కెమికల్ ఇంజనీరింగ్ తోటి ఒక మంచి డెఫ్ ఆయిల్ అనేది అయితే తయారు చేశారు. ఈ డెఫ్ ఆయిల్ వల్ల మనకేంటంటే పొల్యూషన్ అయితే తగ్గుతుందండి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఒక ట్రక్ నుంచి వచ్చే పొల్యూషన్ అయితే చాలా వరకు తగ్గిస్తుంది. దీనివల్ల పర్యావరణం చాలా సురక్షితంగా ఉంటుంది. మనం కూడా మన ఫ్యూచర్ జనరేషన్స్కి మంచి పర్యావరణాన్ని అయితే మనం ఇస్తాము. ఇక్కడ డెఫ్ ఆయిల్ స్టేషన్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడైతే డెఫ్ ఆయిల్ డబ్బాలు అయితే కనబడుతున్నాయి. మనకి టాటాలో వచ్చేసి త్రీ లీటర్స్ నుంచి థౌజండ్ లీటర్స్ వరకు అయితే మనకి డెఫ్ ఆయిల్ డబ్బాలు అయితే అందుబాటులో ఉన్నాయి. డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది డెఫ్ ఆయిల్ స్టేషన్ అండి. Tata approved, Tata authorized original DEF oil station. ఇక్కడ చూస్తున్నారు కదా, డెఫ్ ఆయిల్ స్టేషన్ అయితే ఈ విధంగా ఉంది. డెఫ్ ఆయిల్ లీటర్కి వచ్చేసి అరవై రెండు రూపాయలు పడుతుందండి. Urea thirty two point five zero percentage అయితే మిక్స్ అవుతుంది. టాటా అప్రూవ్డ్ స్టేషన్స్లో మేము డెఫ్ ఆయిల్ కొట్టించుకోము, బయట కొట్టించుకుంటాము అంటే దానివల్ల వచ్చే నష్టాలు ఏంటో మీకు చెప్తాను. ఎప్పుడైతే మీరు బయట DEF oil, ordinary DEF oils వాడారో వాటి వల్ల డోజర్స్, ఆ తర్వాత ఇంజెక్టర్స్ కూడా మీకు చోక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఆ డోజర్ కానీ ఇంజెక్టర్ కానీ మీకు మొత్తం మార్చుకోవాలంటే రెండు మూడు లక్షలు అయితే ఖర్చు అవుతుంది. సో మీరు ఆథరైజ్డ్ డెఫ్ స్టేషన్స్ లేకపోతే ఆథరైజ్డ్ టాటా డెఫ్ స్టేషన్స్లో మీరు కానీ డెఫ్ ఆయిల్ కొట్టించుకుంటే దానివల్ల డోజర్స్ కానీ ఇంజెక్టర్స్ కానీ పాడవడం అయితే జరగదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే డోజర్స్, ఇంజెక్టర్స్ ఎక్కువ కాలం పనిచేసే అవకాశం అయితే ఉంది. దానివల్ల మనకేంటంటే కాస్ట్ అయితే తగ్గుతుంది. ఎస్సీఆర్ టెక్నాలజీ వాడే ప్రతి వెహికల్లో అయితే వాడతారండి. సో మీకు ఇప్పుడు ఈ డెఫ్ ఆయిల్ అనేది కమర్షియల్ ట్రక్స్లో వాడతారు, తర్వాత ప్యాసింజర్ వెహికల్స్లో వాడతారు. కమర్షియల్ ట్రక్స్ వచ్చేసరికి బిఎస్ ఫోర్, బిఎస్ సిక్స్ ట్రక్స్లో అయితే వాడతారు, కమర్షియల్ వెహికల్స్లో వాడతారు, ప్యా ప్యాసింజర్ వెహికల్స్లో వాడతారు. ఎస్సీఆర్ టెక్నాలజీ దేంట్లో అయితే ఉందో ఆ వెహికల్లో అయితే కంపల్సరీ డెఫ్ ఆయిల్ అయితే వాడతారు. టాటా డెఫ్ ఆయిల్ వాడడం వల్ల మీ బండి యొక్క లైఫ్ అయితే పెరుగుతుంది, రిపేర్స్ అయితే తగ్గుతాయి, నెక్స్ట్ థింగ్ అయితే మెయింటెనెన్స్ అయితే తగ్గుతుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీరు డబ్బులు అయితే ఎక్కువగా సేవ్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Thank you guys, thank you for watching the video. మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.